అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఉదయమే లేచేసరికి సూర్యభగవానుడు డైరెక్ట్గా ఇంట్లోకి వచ్చేసేస్తున్నాడండి. అందరికన్నా ఫస్ట్ వచ్చేది ఎవరు అంటే నేను వస్తాను అని చెప్పి సూర్యుడు వచ్చేస్తున్నాడండి. చాలా చోట్ల ఋతుపవనాలు తిరిగిపోయినాయి, వర్షాలు పడుతున్నాయి అని అంటున్నారు. కానీ మాకు మాత్రం ఎండ బీభత్సంగా కాస్తోందండి. ఇగోండి ఉదయమే చూసారా ఎండ ఎంత లాగా వచ్చేసేసిందో. మా మరిది గారు ఈరోజు కారును బండి వాష్ చేసుకుంటున్నారండి. సరే బాబు, ఎట్లానో నువ్వు పైపు పెట్టి ఇవన్నీ కడుగుతున్నావు కదా, నాకు కొంచెం మన వరండా కూడా మొత్తం పైప్ పెట్టే నాయనా అని మా మరిది గారిని రిక్వెస్ట్ చేశాను అనమాట అండి. ఉదయమే కొద్దిగా పైపుతో వాటర్ అంతా కొట్టేసేసామనుకోండి, పార్కింగ్ అంతా పిన్ని గారు వచ్చి ఎట్లానో శుభ్రం చేస్తారు, వరండా మాత్రం నేనే ఉదయం ఊడుస్తాను అనమాట అండి. ఇక వరం వచ్చిన తర్వాత తడిగుడ్డలు పెట్టడం అవన్నీ వరం చేస్తుంది. ఉదయం ఒక రౌండ్ నేనైతే చిమ్మేసుకుంటా, ఇల్లంతా చిమ్ముకుంటాను అనమాట అండి. పై పైన శుభ్రం చేసేసుకుంటాను. ఎందుకంటే మా వరం వచ్చేసరికి 10:30 అయిపోతుంది అనమాట టైము. అందుకని వరండాకి మొత్తం నీళ్లు కొట్టమంటే చాలా హ్యాపీగా చేస్తారండి పని. ఎందుకో తెలుసా అండి, చాలా సరదాగా ఉంటుంది. నేను కూడా అస్తమాను వాటరింగ్ చేస్తూనే ఉంటాను. రాత్రి పాల ప్యాకెట్ని పిల్లి చింపేసిందనమాట అండి. మాకు ఈవినింగ్ టైము పాలు తెచ్చి ఒక్కోసారి ఫామ్ హౌస్ నుంచి తెచ్చి ఉయ్యాల్లో పెట్టేసేస్తారనమాట. మరి పిల్లులు ఎక్కువ తిరుగుతున్నాయి మా వాకిట్లో. మరి ఏ పిల్లి వచ్చి చింపేసిందో ఏమో, మొత్తం వరండా అంతా పాలైనాయి అనమాట. రాత్రి కొంచెం శుభ్రం చేశానులేండి. ఎట్లయినా పాల వాసన వస్తుందిగా, అందుకని వరండా కూడా మొత్తం కడిగించేసేస్తున్నాను అనమాట అండి. ఎండ చూసారా ఎలా ఉన్నదో. ప్రేమ ప్రేమ ఏనుగులకి నీళ్ళు చూడండి, ఎండ చూడండి. అయ్యయ్యయ్యో, పాలన్నీ పొంగబెట్టాను. దగ్గరే ఉండి పొంగబెట్టడం అంటే ఇదే.
నిన్నటి నుంచి ఈ పాల గోల ఏంటో నాకేం అర్థం కావట్లేదండి. రాత్రేమో పాల ప్యాకెట్ చింపేసి వరండాలో మొత్తం పిల్లంతా వంపేసేసింది. ఉదయమే మా వారు ఫామ్ హౌస్కి వెళ్ళి మళ్ళీ వెళ్ళి పాలు తెచ్చారనమాట అండి. ఆ పాలు పొయ్యి మీద పెట్టి ఆ ఏనుగులకు కూడా వాటర్ పొయ్యి బాబు అని కిటికీలోంచి చెప్తూ ఉన్నాను ఇటు చూస్తూ. ఆ పాలు కాస్త పొంగినయ్యి. అయినా ఇవన్నీ కూడా మంచిగానే అనుకుంటానండి. పైగా మన ఇంట్లో మకర తోరణం పెట్టాను కదా స్వామికి, ఆ మకర తోరణం పెట్టిన సందర్భంగా పాలు పొంగించాను అని అనుకుంటానండి. ఇగోండి చూసారా, ఉదయమే సూర్యకిరణాలు ఇలా వన్ బై వన్ పడుతున్నట్లుగా ఉంటాయి అన్నమాట అండి. ఫస్ట్ కిచెన్లో పడతాయి, ఆ తర్వాత ఇట్లా డోర్ దగ్గరికి, ఆ తర్వాత దేవతా విగ్రహాల మీదకి, అట్లా వరుసగా సూర్యకిరణాలు పడతాయి. ఆ కిరణాలు పడేటప్పుడు నేను పూజ చేసుకోవటానికి రెడీ చేసుకుంటాను అనమాట అండి నేను. ఇది మన ఫ్యామిలీ అందరికీ తెలుసులేండి, కానీ అదో ఆనందం నాకు చెప్పటం అంతే అండి. మీరు ఎవరైనా ఇల్లు కన్స్ట్రక్ట్ చేసుకుంటుంటే పూజ గదిలో ప్రత్యేకించి ఏమన్నా సూర్యకిరణాలు పడే విధంగా ఏర్పాటు చేసుకోండి, బాగుంటుందండి. ఎందుకంటే అందరం తూర్పు ముఖంగానే దేవుడి గది పెట్టుకుంటాం కదా, అలా మనకు కొంచెం ఐడియా ఉంటే ఏర్పాటు చేసుకోవచ్చు. అలానే నిన్న వీడియో చూశారు కదండి, మకర తోరణాన్ని పెట్టాను. అసలు మకర తోరణం పూజ గదిలో పెట్టిన తర్వాత అండి నిజంగా ఏదో దేవాలయం రూపు వచ్చేసిందనమాట. ఇప్పుడు అనిపిస్తుంది అంత విగ్రహాలు పెట్టినా సరే అప్పటికన్నా సరే ఆ ఒక్క మకర తోరణం పెట్టేసరికి చాలా కళ వచ్చేసేసిందండి. అలానే మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరో కూడా పెట్టారు, ఇత్తడి ఇది తీసుకోండమ్మా అని. ఇది పెట్టి చూసాం కదా, బాగుంది కదండి. ఈసారి ఇత్తడిది ట్రై చేస్తానండి. మనం ఆర్డర్ ఇవ్వాలనుకుంటా బహుశా, ఎందుకంటే మనకి కావాల్సిన సైజులో మకర తోరణం కావాలంటే ఆర్డర్ ఇచ్చి చేయించాలనుకుంటా. అది కూడా కనుక్కొని చేయిస్తానండి. ఏదైనా కూడా కంగారు పడిపోకూడదండి, ఆ టైం రావాలి అంతే అండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెమ్మదిగా అమర్చుకుంటూ ఉన్నాను. కానీ నేను కలెక్ట్ చేసే ఒక్కొక్కటి కూడా పూజా మందిరాన్ని కానీ ఇంటిని కానీ ఇంకా ఎక్కువ అందంగా చూపించే విధంగా రావటం మాత్రం నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. అలానే నిన్న మన ఫ్యామిలీ అందరికీ కూడా మకర తోరణం గురించి స్టోరీ చెప్పాను. కీర్తిముఖుడు అంటే మధ్యలో ఉండే రాక్షసుడిని కీర్తిముఖుడు అంటారనమాట అండి. ఆ కీర్తిముఖుడి కథ కూడా చాలామంది తెలియదని చెప్పారు, కొంతమంది ఏమో ఈ కథ మాకు తెలుసు అని కూడా పెట్టారు. చాలా హ్యాపీగా అనిపించిందండి. అలానే ఒకళ్ళిద్దరు ఎవరో మీకు అన్ని సామాన్లు అలా నింపేస్తున్నారు, కనిపించినవి అలా కొనేసి నింపేస్తున్నారు అని కూడా పెట్టారు. అది నెగిటివ్గా ఏం తీసుకోలేదులేండి నేను. అంటే ఒక్కొక్కరికి ఒక్కో ఇష్టం ఉంటుంది కదండి. నా ఇష్టాలు తీర్చుకోవటానికి నాకు భగవంతుడు ఇప్పుడు అవకాశం ఇచ్చాడు. నేనేమి మకర తోరణం అతను చేసి ఇమ్మనమని నేను అడగలేదు. అతను చేస్తాడని కూడా నాకు తెలియదు, శ్రీనివాస్ తయారు చేస్తాడని కూడా నాకు తెలియదు కదా. అతను మన ఇంటికి వచ్చినప్పుడు చెప్పాడనమాట, మీకు మకర తోరణం చేసిస్తానండి అంటే సరే బాబు అన్నా. దాని పట్ల నాకు అంత ఆలోచన లేదండి. కానీ అతను తయారు చేసి ఇచ్చిన తర్వాత, పెట్టిన తర్వాత నిజంగా పూర్తిగా దేవాలయంలా మారిపోయిందా మన పూజా మందిరం అని అనిపించిందండి. నేను అందరినీ ఇలా పెట్టుకోండి అని కూడా చెప్పనండి. నా పూజా విధానం అయితే నేను ఇలా పెట్టుకున్నాను, నాకు ఎటువంటి భయాలు ఉండవండి. నేను భయపడేది ఎప్పుడు ఒక్కదానికే, ఎదుటి వాళ్ళు నా వల్ల బాధపడితే మాత్రం దానికి చాలా భయపడతాను. నేను ఎప్పుడూ చెప్తాను, ఎందుకంటే అది ఏదైనా సరే మనకి తిరిగి వస్తుందండి. అందుకనే ఎదుటి వాళ్ళని బాధ పెట్టొద్దు మనం. అది మాట ద్వారా కానీ చేత ద్వారా కానీ ఎలాగైనా సరే అండి. నేను ఇలా ఉండటం వల్ల నాకు మంచి జరుగుతుందండి. అందువల్లే మీ అందరికీ కూడా చెప్తాను, మీరు కూడా ఇలానే ఉండండి, మీకు మంచి జరుగుద్ది అని చెప్తాను. ప్రవర్తన మాత్రమేనండి. మీరు ఇలా పూజ చేసుకోండి, ఇలా అలంకరించుకోండి, ఇలా పెద్ద విగ్రహాలు పెట్టుకోండి, లేదా మకర తోరణం పెట్టుకోండి, ఇటువంటి ఎప్పుడు కూడా నేను చెప్పనండి. అది భక్తి అనేది పర్సనల్ విషయం. చక్కగా ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు భగవంతుణ్ణి ఆరాధించుకునే అవకాశం భగవంతుడే మనకు కల్పించాడండి. మధ్యలో మనుషులు మనమెవరమండి ఇలా చెయ్యొద్దు ఇలా చెయ్యొద్దు అని చెప్పటానికి? ఎందుకంటే మన పూజని కానీ భక్తిని కానీ స్వీకరించేది భగవంతుడు. అసలు పూజ అంతా ఎవరి కోసమండి? మన కోసం, మనం ఆనందంగా ఉండటం కోసం పూజ చేసుకుంటాం అంతే అండి. దేవుడు ఏమన్నా ఎదురు చూస్తాడా? నువ్వు నాకు మకర తోరణం పెట్టు, నువ్వు నాకు బంగారు పుష్పాలు పెట్టు, ఇవన్నీ కూడా దేవుడు ఏమన్నా ఎదురు చూస్తాడేంటండి? ఇవన్నీ కూడా మన ఆనందం కోసం చేసుకునే పూజలు అన్నమాట అండి. అందులో ఉండే ప్రశాంతత, ఆనందం మరిక దేనిలోనూ ఉండదు. అంత ఆనందంగా పూజ చేసుకునేటప్పుడు మన మాట ద్వారానో ఏదో మనకి తెలిసింది ఎదుటి వాళ్ళకి చెప్పేద్దాం అంటే వాళ్ళ మంచి కోసమే అని అంటాం, కానీ అది కరెక్ట్ కాదని నా ఉద్దేశం అండి. అందుకనే నేను ఎప్పుడూ చెప్పను. ఎవరి పూజ అయినా చాలా బాగుంది అనే చెప్తానండి. నిజంగానే బాగుంటుందండి. భక్తికి అందం ఏంటండి? మనసుకి అందం కానీ ప్రశాంతతకి అందం కానీ భక్తికి పూజకి వీటికి అందాలేమున్నాయండి? ఒక్కొక్క పూజ చూస్తూ ఉంటానండి యూట్యూబ్లో, ఏం అలంకరిస్తారండి. బహుశా దక్షిణాది వాళ్ళు సత్యనారాయణ స్వామి వ్రతాలు ఇవన్నీ కూడా అండి గొప్పగా అలంకరించి చేస్తూ ఉంటారండి. నాకు అవన్నీ చూసుకుని భలే ఆనందం కలుగుద్ది అనమాట. బా ఏనాడో బంగారు పువ్వులతో పూజ చేసుకున్నారు వీళ్ళందరూను, అందుకనే భగవంతుడిని ఎంత అందంగా అలంకరించి పూజ చేసుకుంటున్నారు అని అనిపిస్తుంది. అలానే మన స్తోమతకేదో మనకి ఈ మాత్రం ఇచ్చాడండి. వాటితోనే మనం ఆనందంగా పూజ చేసుకోవటంలో ఉండే సంతృప్తి మరిక దేనిలోనూ ఉండదండి. దయచేసి ఎవ్వరూ కూడా ఎవరిని హార్ష్ వర్డ్స్ ఉపయోగించొద్దండి. ప్రత్యేకించి మన ఛానల్లో మాత్రం ఇది మన వాళ్ళందరికీ కూడా నేను విన్నవించుకునే విషయం అనమాట అండి. నేనే ఇష్టపడను నెగిటివ్ని స్ప్రెడ్ చేయటానికి. నేను పిన్ ఎందుకు చేస్తానంటే నేను ఏదన్నా సమాధానం చెప్తే వాళ్ళు చదువుతారనే ఉద్దేశంతో పిన్ చేస్తాను అనమాట.
నాలుగు పుష్పాలను సమర్పించి మనకి నచ్చినట్లుగా అలంకరించుకుని మనకి నచ్చినట్లుగా మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి పూజించటంలో ఉండే ఆనందం మరి ఇక దేనిలోనూ ఉండదండి. ఆ ఆనందాన్ని ప్రతి ఒక్కరికి కూడా మనం నిలబడేలాగా చేద్దామండి. ఏది కూడా ఎవరిని భక్తి విషయంలో అస్సలు తోలనాడొద్దు, విమర్శించొద్దండి. ఇక ఈరోజు మన ఫ్యామిలీ మెంబరు వాణి గారు మల్లె పువ్వులు పంపించారండి. ఈ మల్లె పువ్వులు వారి పెరట్లో పూసిన పువ్వులు అనమాట అండి. బొండు మల్లె అంటారు కదా, అవి చాలా ముద్దగా చాలా బాగున్నాయండి. ఏదో చిట్టి చిట్టి రోజాలు ఉన్నట్టున్నాయండి అవి. మాల కట్టే కన్నా కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి గుచ్చి అన్ని దేవతా ప్రతిమలకి వేద్దాము అని సూదిలోకి ఎక్కిస్తూ ఉన్నానండి. ఇలా తొంతర మల్లిలాగా ఉన్న మల్లె పువ్వులు ఒక దాని వెనుక ఒకటి గుచ్చినా చాలా అందంగా వస్తుందండి మాల. కాకపోతే కాడ ఉండకూడదు అనమాట వాటికి. కాడ తీసే పనేమో మా వారికి అప్పచెప్పానండి. ఏమంటే కొంచెం ఈ కాడలు గిల్లేసి ఇవ్వండి అని ఆ కాడలు తీసి ఆయన ఇస్తుంటే అన్ని మాలలు గుచ్చుతూ ఉన్నాను అనమాట అండి. ఇలాంటప్పుడు ఏ టీవీనో ఏదో పెట్టుకుని చూస్తూ పూలమాలలు కట్టేస్తూ ఉంటాను. ఇప్పుడు మాల అయితే కట్టడం లేదులేండి, గుచ్చుతున్నాను. నాకు పూలమాల కట్టడం కూడా చాలా ఇష్టం అండి. ఎంత చిన్న కాడ ఉన్నా సరే కడతాను మాల. చిన్నప్పటి నుంచి కూడా ఈ పూల మాలలు కట్టడం నేర్చుకున్నాను. రకరకాల పువ్వులు అంటే పువ్వులన్నీ ఒకే విధంగా ఉండవండి. కొన్నేమో కాడ చిన్నగా ఉంటాయి. ఇప్పుడు కనకాంబరాలు, కాగడా మల్లి ఇటువంటి వాటికేమో కాడ పెద్దగా ఉంటుంది. అటువంటి పువ్వులు ఒక రకంగా మాల కడతాము. ఇలా చిన్ని కాడ ఉన్న పువ్వుల్ని ఒక రకంగా మాల కడతాం కదండి. అలాగా రకరకాల మాలలు కట్టడం నాకు వచ్చు. ఈరోజైతే మకర తోరణానికి అట్లానే దేవుళ్ళకి అందరికీ అలంకరిద్దాము వచ్చినంత మటుకు అని చెప్పి ఈ పువ్వులన్నీ గుచ్చుతూ ఉన్నానండి. ఈ మల్లె పువ్వులన్నీ గుచ్చి ప్రతి విగ్రహానికి మాలల్లాగా వేస్తే ఎంత అందంగా ఉన్నాయోనండి. అంటే విడిగా రెండేసి పువ్వులు మాల కట్టి వేసిన చిన్న చిన్న విగ్రహాలు కాబట్టి ఆ మాలలో విగ్రహాలు ఎక్కువ కనపడవండి. కానీ ఇలా ఒక్కొక్క పువ్వుని గుచ్చి వేసిన మాల మాత్రం చాలా అందంగా వచ్చినట్లుగా నాకు అనిపించింది. కాకపోతే చాలా టైం పడుతుందండి. అలానే ఒక్కొక్క విగ్రహానికి కట్ చేసుకుని అలంకరించడానికి కూడా టైం పడుతుంది. నిజానికి ఇదంతా కూడా ఒక ధ్యానం లాంటిదే అని అనుకుంటానండి. మన మైండ్ 24 అవర్స్ పనిచేస్తూనే ఉంటుందంటండి. మనం పడుకున్నప్పుడు కూడా చిన్న మెదడు పనిచేస్తూ ఉంటుందంటండి. <laughs> అందుకనే మనకి కలలు అవి ఏయో ఒకటి వస్తూ ఉంటాయి కదా. అసలు మైండ్కి రెస్ట్ ఇవ్వటం అనేది ఒక ధ్యానం ద్వారానే జరుగుద్ది. లేదా డీప్ స్లీప్లో ఉన్నప్పుడు కూడా మైండ్ రెస్ట్గా ఉంటుందంటండి.
కానీ ధ్యానం చేసే అంత పరిపక్వత అంత మనకి ఏర్పడదండి అంత టైము. నా మటుకు నేను ఏమనుకుంటానంటే, మనం చేసే పనే ఏకాగ్రతతో చేస్తూ ఉంటాం కదండి, అదే ఒక ధ్యానం లాంటిది అని అనుకుంటాను. ఇప్పుడు పువ్వులు గుచ్చేటప్పుడు ఎంత మాల గుచ్చాలి, ఎంత విగ్రహానికి ఎంతది సరిపోతుంది, ఇట్లా దాని గురించే ఆలోచిస్తూ ఉంటాను చూడండి, అది కూడా ఒక ధ్యానం లాంటిదే అనిపిస్తుందండి. నిజానికి ఉదయం పూట పూజా మందిరంలో కూర్చుని పూజ చేసుకునేప్పటికన్నా సాయంత్రం పూట పూజ చేసుకునేటప్పుడు నాకు చాలా ప్లెజెంట్గా అనిపిస్తుందండి. అంటే ఎటువంటి డిస్టర్బెన్సు ఏమీ ఉండదనమాట.
గోవిందా గోవింద.
ఒక్క 10 నిమిషాల పాటు ప్రశాంతంగా పూజా మందిరంలో కూర్చుంటే కలిగే మనశ్శాంతి అండి మరికెక్కడా దొరకదండి. అంత ప్రశాంతతని, అంత మనశ్శాంతిని ఇచ్చే భక్తి కోసం మనం రకరకాల ఏర్పాట్లన్నీ చేసుకుంటాం కదండి. అందులో తప్పేమీ లేదు అని అనిపిస్తుందండి. అలానే ఎదుటి వాళ్ళు చేసుకునే అన్నీ కూడా మనం కూడా మంచి మనసుతో చూసినప్పుడు మనకు కూడా ప్రశాంతంగా అనిపిస్తుందండి. ఎవరి భక్తిని ఎవ్వరూ కూడా తోలనాడకుండా అందరూ కూడా భగవంతునికి దగ్గరగా సమయాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.